నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Miss World two thousand twenty five ఏర్పాట్లపై అధికారులతో ముగిసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. వెయిటింగ్ ప్రాంతంలో నిలబడి ఉన్న training nurse student spot death. ఈ నెల ముప్పైన పదవ తరగతి పరీక్ష ఫలితాలు. తెలంగాణ సీనియర్ ఆఫీసర్లకు భూదాన్ భూముల టెన్షన్. పాక్కు భారత్ మరో షాక్. మే ఏడు నుంచి ఆర్టీసీ సమ్మె. మిస్ వరల్డ్ బాధ్యత నుంచి అవుట్ ఫీల్ అవుతున్న స్మితా సభర్వాల్. మే ఏడు నుంచి సమ్మెకు దిగనున్నట్లు ఆర్టీసీ కార్మికులు ప్రకటించారు. ఆర్టీసీ పరిరక్షణ, విలీన ప్రక్రియ పూర్తి చేయాలంటూ వారు సమ్మెకు దిగుతున్నట్టు తెలిపారు. ఇప్పటికే ఆర్టీసీ యాజమాన్యానికి ఎన్నోసార్లు నోటీసులు ఇచ్చినా చర్యలు తీసుకోకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెకు దిగుతున్నట్లు పేర్కొన్నారు. కాగా గత నెలలో ఇరవై ఒకటి అంశాలను పరిష్కరించాలంటూ కార్మికులు యాజమాన్యానికి నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. గద్వాల పట్టణ కేంద్రంలో New Housing Board Colony rural police station సమీపంలో నర్స్ ట్రైనింగ్ స్టూడెంట్స్ ను బొలెరో వాహనం ఢీకొట్టడం జరిగింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో న్యూ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఓ private medical nurse training college ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ కాలేజీలో నర్స్ ట్రైనింగ్ ఇస్తున్న స్టూడెంట్స్ వారి కాలేజ్ ట్రైనింగ్ ముగింపు చేసుకుని వారి స్వంత ప్రాంతాలకు వెళ్లటానికి సూపర్ మార్కెట్ షాప్ దగ్గర బస్ కోసం వెయిట్ చేస్తున్న స్టూడెంట్స్ ఎర్రవల్లి వైపు నుండి ఒక బొలెరో వాహనం అధిక స్పీడ్గా వచ్చి అక్కడ నిలబడి ఉన్న స్టూడెంట్స్ ని ఒక్కసారిగా ఢీకొట్టడంతో స్పాట్లోనే ఇద్దరు స్టూడెంట్స్ మరణించడం జరిగింది. మిగతా విద్యార్థులకు గాయాలు కాగా వారిని గద్వాల ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ కు తరలించడం జరిగింది. ఇక క్షతగాత్రులను జిల్లా కలెక్టర్ బిఎస్ సంతోష్ కుమార్, నియోజకవర్గ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు సందర్శించి పూర్తి వివరాలు సేకరించి విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని మాట్లాడటం జరిగింది.
ఉగ్రదాడి వేళ పాక్పై పలు ఆంక్షలు విధించిన భారత్ మరో షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఆ దేశ విమానాలు భారత్ గగనతలంపై ప్రయాణించకుండా ఆంక్షలు విధించే దిశగా చర్యలు తీసుకోనున్నట్లు సమాచారం. దీంతో పాక్ విమాన సర్వీసులు మలేషియా తదితర సౌత్ ఈస్ట్ ప్రాంతాలకు వెళ్లేందుకు చైనా లేదా శ్రీలంక మీదుగా ప్రయాణించాల్సి ఉంటుంది. అలాగే పాక్ షిప్లను మన పోర్టులో నిషేధించాలని చూస్తున్నట్టు జాతీయ మీడియా పేర్కొంది. తెలంగాణలో ఇరవై ఎనిమిది మంది ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు భూదాన్ భూములను అక్రమంగా కొన్నారంటూ వస్తున్న ఆరోపణలకు ఎలాంటి సమాధానం చెప్పుకోవాలో తెలియక వారంతా ఉక్కిరి బిక్కిరవుతున్నారు. భూదాన్ భూములు కాదని నిర్ధారించుకున్న తర్వాతనే వారు కొనుగోలు చేశారు. దానికి సంబంధించిన అన్ని పత్రాలు వారి దగ్గర ఉన్నాయి. ఆ సర్వే నెంబర్లో అసలు భూదాన్ భూములు ఎప్పుడూ లేవు. కానీ హైకోర్టులో జరిగిన విచారణలో ప్రభుత్వం తరపు లాయర్ ఈ విషయాన్ని గట్టిగా చెప్పలేకపోయారు. దాంతో మొత్తం నాలుగు సర్వే నెంబర్లలోని స్థలాలను నిషేధిత జాబితాలో చేర్చాలని హైకోర్టు సింగిల్ బెంచ్ ఆదేశించింది. ఈ భూములన్నీ మహేశ్వరం మండలం నాగారం అనే గ్రామంలో ఉన్నాయి. రిటైర్ అయ్యే నాటికి మంచి విశాలమైన ఇల్లు కట్టుకోవచ్చని వారు అక్కడ స్థలాలు కొనుగోలు చేసుకున్నారు. ఇక వారు అధికారులు కావటంతో ఆ స్థలం గురించి పూర్తిగా తెలుసుకొని కొనుగోలు చేసే ఉంటారు. కబ్జా చేస్తే నేరుగా వారి పేరు మీద కొనుగోలు చేసే సాహసం చెయ్యరు. కానీ తమకు వ్యతిరేకంగా కోర్టును మిస్లీడ్ చేశారని వారు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. అందుకే డివిజన్ బెంచ్ లో పిటిషన్ వేశారు. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేశారు. ఈ వ్యవహారం వెనుక ఏం జరుగుతుందో తెలంగాణ అధికార వర్గాలకు అర్థం కావటం లేదు. కొంతమంది సీనియర్ అధికారులను భయపెట్టే ప్రయత్నం జరుగుతోందన్న అనుమానాలు మాత్రం వ్యక్తం చేస్తున్నారు. పాక్ యుద్ధ విమానాలను పంపుతున్నట్టుగా వస్తున్న వార్తలను ఖండిస్తున్నట్లు టర్కీ పేర్కొంది. ఆ వార్తలో నిజం లేదని, కార్గో విమానం కేవలం ఇంధనం నింపే అవసరాల కోసం పాక్లో దిగినట్టు స్పష్టం చేసింది. పాకిస్తాన్కు ఆయుధాలతో కూడిన ఆరు విమానాలను టర్కీ పంపుతోందని వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. అయినప్పటికీ ఈ విషయంతో టర్కీ భారత్ మధ్య సంబంధాల్లో మార్పు వస్తుందని పలువురు అంచనా వేస్తున్నారు.
Miss World two thousand twenty five కి సంబంధించి ఏర్పాట్ల వివరాలను ముఖ్యమంత్రికి వివరించారు అధికారులు. మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొనేందుకు వస్తున్న పార్టిసిపెంట్కు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు సీఎం. ఇక ఎయిర్పోర్ట్, అతిథులు బస చేసే హోటల్, కార్యక్రమాలు జరిగే చోట కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని పోలీసు ఉన్నతాధికారులకు సీఎం ఆదేశించారు. ఇక తెలంగాణలో చారిత్రక కట్టడాలు, పర్యాటక ప్రాంతాలను సందర్శించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు ముఖ్యమంత్రి. విభాగాల వారీగా ఏర్పాట్ల పర్యవేక్షణకు ప్రత్యేకంగా అధికారులను నియమించాలని సూచించారు. నగరంలో పెండింగ్లో ఉన్న బ్యూటిఫికేషన్ పనులను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఇక Miss World two thousand twenty five ప్రారంభమయ్యే నాటి నుంచి పూర్తయ్యే వరకు చేపట్టే కార్యక్రమాలు, ఏర్పాట్లకు సంబంధించి పూర్తిస్థాయి ప్రణాళికను సిద్ధం చేయాలన్నారు. కష్టపడు, ఫలితం ఆశించకు అని అర్థం వచ్చే భగవద్గీత సూక్తిని ట్విట్టర్లో పోస్టు చేసిన సీనియర్ ఐఏఎస్ అధికారిణి స్మితా సబర్వాల్ నాలుగు నెలల తన టూరిజం శాఖలో ప్రోగ్రెస్ రిపోర్ట్ని ట్విట్టర్లో పోస్ట్ చేశారు. నాలుగంటే నాలుగు నెలల్లోనే తాను గొప్ప పురోగతి సాధించానని ఆమె చెప్పే ప్రయత్నం చేశారు. అయినా బదిలీ చేసిన అర్థంలో భగవద్గీత బోధ పోస్టు చేశారు. నిజానికి ఆమెకు అత్యంత ఇష్టమైన మిస్ వరల్డ్ పోటీలు టూరిజం శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ పోటీల నిర్వహణ కోసం ఆమె కష్టపడుతున్నారు. స్వయంగా ఫ్యాషన్ పై ప్రత్యేకమైన ఆసక్తి ఉన్న అధికారిని కావడంతో మోడల్స్, అందాల భామలతో కలిసి ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్నారు. ఇక వారితో పోటీ పడుతున్నారని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. అందాల పోటీల్ని అంతే అద్భుతంగా నిర్వహించి తెలంగాణ టూరిజాన్ని గొప్పగా ప్రమోట్ చేసే ప్రణాళికలు వేసుకున్నారు. కానీ అసలు పోటీ ప్రారంభం కావటానికి వారం రోజుల ముందే ఆమె బదిలీ అయ్యారు. దీంతో టూరిజంతో పని లేకుండా పోయింది. అందుకే ఆమె నిరాశ గురయ్యారు. నిజానికి గత ప్రభుత్వ పెద్దలతో ఎంత సాన్నిహిత్యంగా ఉన్నా కాంగ్రెస్ గెలిచిన తర్వాత ప్రభుత్వ పెద్దలను కలిసేందుకు ఆసక్తి చూపించకపోయినా కొద్ది రోజుల తర్వాత ఆమెకు టూరిజం లాంటి ప్రాధాన్యత పోస్టింగ్ దక్కింది. కానీ కంచ గచ్చిబౌలి ఏఐ ఫోటోను షేర్ చేసుకుని ప్రభుత్వంతో తన సంబంధాలను పూర్తిగా చెడగొట్టుకున్నారు. ఇప్పుడు టూరిజం నుంచి బదిలీ అయ్యారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున తెలంగాణలో పదో తరగతి పబ్లిక్ పరీక్షలు రాసిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పక్క రాష్ట్రం ఏపీలో టెన్త్ ఫలితాలు విడుదలయ్యాయి. ఇక తెలంగాణలో ఇంటర్ రిజల్ట్స్ వచ్చేశాయి. కానీ పదో తరగతి ఫలితాల వెల్లడి మాత్రం ఆలస్యం కావడంతో విద్యార్థులు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా ఫలితాల విడుదల తేదీపై ఓ క్లారిటీ వచ్చేసింది.
తెలంగాణలో ఈ నెల ముప్పైవ తేదీన పదవ తరగతి పరీక్షల ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. అధికారులు ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఫలితాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విడుదల చేసే అవకాశం ఉంది. వాస్తవానికి వారం రోజుల క్రితమే టెన్త్ మూల్యాంకన ప్రక్రియ, మార్కుల కంప్యూటీకరణ, పలు దఫాలుగా సమాధాన పత్రాలు వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయింది. అయితే విద్యాశాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధీనంలోనే ఉంది. ఈ కారణంగా ఆయన చేతుల మీదుగా ఫలితాలు విడుదల చేయించాలని అధికారులు భావించారు. ఇక ఈ విషయంపై ఇటీవలే రేవంత్ రెడ్డిని విద్యాశాఖ ఉన్నతాధికారులు కలిసి ఫలితాలు విడుదల విషయంపై చర్చించారు. ఈ క్రమంలో ఫలితాల విడుదల బాధ్యత డిప్యూటీ సీఎంకు అప్పగించినట్టు తెలిసింది.
విజయవంతమైంది. ఊరు వాడ తేడా లేకుండా, పల్లె పట్టణం అనే తేడా లేకుండా ఎక్కడ చూసినా కేసీఆర్ ప్రసంగం మీదనే ఈరోజు రాష్ట్రం అంతా కూడా చర్చ జరుగుతూ ఉంది. రజతోత్సవ సభను డైవర్ట్ చేయడానికి వీళ్ళు భారత్ సమ్మిట్ అనే కార్యక్రమం పెట్టారు, రైతు మహోత్సవాలు అనే కార్యక్రమం పెట్టారు, ఆర్టీఏ పోలీస్ డిపార్ట్మెంట్ను వాడుకొని సభకు జనం రాకుండా అడ్డుకునే కుట్రలు చేశారు, ప్రయత్నాలు చేశారు. కానీ కేసీఆర్ గర్జనకు కాంగ్రెస్ పార్టీ కకవికలమైపోయింది. మళ్ళీ ఎట్లన్నా డైవర్షన్ చేయాలి. యాక్చువల్లీ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కూడా మీరు ఒకసారి గమనిస్తే అప్పటికే ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చింది. కాళేశ్వరం ఇన్సిడెంట్, మేడిగడ్డ ఇన్సిడెంటు జరిగిన రోజు మేడిగడ్డకు పిల్లర్లు రెండు కుంగిపోయిన రోజుకు అప్పటికే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఈ రాష్ట్రంలో అమల్లో ఉంది. ఎందుకు ఈ మాట అంటే ఆ డేట్ చూస్తే ఒకసారి మనకు election model code of conduct ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే October ninth model code of conduct వచ్చింది. ఈ ఇన్సిడెంట్ జరిగిందేమో ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ జరిగింది. కానీ మీరు గమనిస్తే ఏం జరిగింది, ఎన్డీఎస్ఏ ఎంత వేగంగా స్పందించిందంటే ఆనాడు అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీకి లబ్ధి చేకూర్చే విధంగా ప్రిలిమినరీ రిపోర్టు ఎప్పుడు ఇచ్చింది? ఫస్ట్ నవంబర్, అంటే just within one week, one week కూడా కాదు, ఇన్సిడెంట్ జరిగిన రెండు రోజుల్లో వచ్చింది, నాలుగు రోజుల్లోనే ప్రాథమిక నివేదిక ఇచ్చింది. అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రాథమిక నివేదిక, పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, బీఆర్ఎస్ రజతోత్సవం జరిగేటప్పుడు తుది నివేదిక. ఇది రాజకీయం కాకపోతే ఏంది? నేను ఇంకో మాట అడుగుతున్నా. పోలవరం డ్యామ్ ఉంది, అది కడుతున్నది కూడా ఇదే N D S A. N D S A is nothing but C W C, C W C is nothing but N D S A. సిడబ్ల్యూసీలో పనిచేసేటోళ్ళే ఎన్డీఎస్ఏకి ట్రాన్స్ఫర్ అవుతారు, ఎన్డీఎస్ఏలో పనిచేసేటోళ్ళే సిడబ్ల్యూసీకి ట్రాన్స్ఫర్ అవుతారు. అదేమి కొత్తది కాదు. అయితే మరి అదే ఎన్డీఎస్ఏ ఆధ్వర్యంలో కడుతున్న పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రేమ్ వాల్ కానీ గైడ్ వాల్ కానీ కొట్టుకుపోయినాయి, కుప్ప కూలిపోయింది పోలవరం ప్రాజెక్టు. మరి ఇప్పటి వరకు ఎన్డీఎస్ఏ ఎందుకు పోలవరం ప్రాజెక్టు విజిట్ చేయలేదు? యాక్ట్ పార్లమెంటు చేసిన చట్టము దేశంలో అన్ని రాష్ట్రాలకు ఒకటే ఉండాలి, అన్ని డ్యాంలకు అన్ని ప్రాజెక్టులకు ఒకే విధంగా ఉండాలి. ఇక్కడ తెలంగాణలో రెండు పిల్లర్లు గుంగితే మూడు రోజుల లోపల వస్తావు, నాలుగు రోజుల లోపల రిపోర్ట్ ఇస్తావు. నాలుగైదేళ్ళైనా పోలవరంకు ఎన్డీఎస్ఏ పోదెందుకు, రిపోర్ట్ ఇయ్యదెందుకు? ఎందుకంటే కట్టిందే మీరు, డిజైన్ చేసింది ఎన్డీఎస్ఏ, కట్టింది ఎన్డీఎస్ఏ, కుప్పగూలింది ఎన్డీఎస్ఏ హయాంలో, ఎన్డీఏ హయాంలో. అందువల్ల అక్కడికి బోరు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్డీఎస్ఏ ఏదో ప్రపంచ ప్రఖ్యాతి కలిగిన సంస్థ, ఇక దీనంత గొప్పది లేదు, దీంట్లో ఉన్నంత నిష్ణాతులైన ఇంజనీర్లు ఈ ప్రపంచంలో లేరు అని చెప్తాడు. మరి ఆ ఎన్డీఎస్ఏ కట్టిన పోలవరం కుప్పగూలిపోయింది, ఐదేండ్లైనా అక్కడికి ఎందుకు పోలేదు? ఇది ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే ఎన్డీఎస్ఏ ఎన్డీఏ జేబు సంస్థగా మారింది. ఈ దేశంలో ఈడీ సిబిఐలను ఎట్లా వాడుతున్నారో ఎన్డీఎస్ఏను కూడా అదే పద్ధతిలో వాడుతున్నారనడానికి ఇది ఒక నిదర్శనము. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రాథమిక నివేదిక, పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక, సిల్వర్ జూబ్లీ ముందు తుది నివేదిక. ఐదేండ్లైనా పోలవరంకు పోరు, ఏ నివేదిక ఇయ్యరు. అంటే ఇది ఒక రాజకీయపరమైనటువంటి ఒక కుట్రతో కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కై చేస్తున్నటువంటి విషయం ఇవాళ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఎస్ఎల్బీసీ కుప్పకూలిపోయింది, ఇదేదో డిజాస్టర్స్ డిజాస్టర్స్ అని మాట్లాడుతుండు ఉత్తమ్ కుమార్, ఒత్తొత్తి పలుకుతుండు. ఎస్ఎల్బీసీ కంటే పెద్ద డిజాస్టర్స్ ఏంది? ఆగమాగం పై తొందర తొందరగా పనిచేయవి, ఎనిమిది మంది ప్రాణాలు తీసినావు, కనీసం శవాలను కూడా బయటకు తీయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంతకంటే డిజాస్టర్స్ ఇంకోటి ఉంటుందా మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి? అరవై రోజులైంది, అరవై రోజులైనా డెడ్ బాడీలను కూడా బయటకు తీయలేనటువంటి చేతగాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు వచ్చినాక ఖమ్మం జిల్లాలో పెదవాగు కొట్టుకుపోయింది, సుంకిశాల కుప్పగూలింది, ప్రా పాలమూరు ఎత్తిపోతల పథకంలో వట్టెం పంప్ హౌస్ నిండా మునిగిపోయింది. ఎస్ఎల్బిసి టనల్ కూలిపోయి ఎనిమిది మంది ప్రాణాలు బలిగొన్నావు నువ్వు. ఇంకా మీరేదో పెద్ద శుద్ధపూసల లెక్క మాట్లాడుతున్నారు. ఇవాళ చాలా విషయాలు పూర్తిగా సత్యదూరమైనటువంటి అబద్ధాలు మాట్లాడినటువంటి ప్రయత్నం చేసినారు. వారు మాట్లాడిన ప్రతిదీ కూడా నేను సాక్ష్యాధారాలతో ప్రూవ్ చేయడానికి రెడీగా ఉన్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి లైట్, అన్ని అబద్ధాలు మాట్లాడాడు, అసత్యాలు మాట్లాడాడు, అర్ధ సత్యాలు మాట్లాడాడు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అదేదో ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మేము గొప్ప కట్టినాం, మేమే స్టార్ట్ చేసినాం, మేమే పని చేసినాం. మరి మీరే పని చేస్తే ఎందుకు తమ్మిడి హట్టికి ఎనిమిదేండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే అనుమతి కూడా తేలేకపోయారు? మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం, ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం, మూడు చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఎనిమిదేండ్లలో మహారాష్ట్రాన్ని ఎందుకు ఒప్పించలేరు? ఎందుకు తమ్మిడి హట్టికి అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలేదు? ఒకసారి సమాధానం చెప్తారా? Is it not the failure of Congress party? Congress ప్రభుత్వం నిర్లక్ష్యం కాదా? ఒకవేళ ఎనిమిదేళ్లలో ఎనిమిదేళ్లు మీరే అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో, మహారాష్ట్రలో, కేంద్రంలో మూడు చోట్ల అధికారం ఉండి తమ్మిడి హట్టికి అనుమతి మీరు తెచ్చుంటే, కట్టి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వస్తుండే? ఆనాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి ఆ రోజు రాసిన లేఖ ఇది. ఏం రాసిండు? At the full reservoir level one fifty two meters, about two thousand ninety nine hectares of land from twenty two villages of district Chandrapur and eight villages in the district Gadchiroli are likely to be submerged, and this is a main cause of unrest among the farmers from this area. It is also requested that the government should not proceed with unilaterally decided layouts and control levels, as it may lead to unfruitful expenditure. మీరు మా అనుమతి లేకుండా, మా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోకుండా ఇష్టం ఉన్నట్టుగా ప్రాజెక్టు కడుతుండ్రు, మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా వృధా అవుతుంది, తస్మాత్ జాగ్రత్త అని ఆనాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రభుత్వాన్ని హెచ్చరించిండ్రు. మీరెంత దుర్మార్గము, ఎంత అరాచకం అంటే మీరు ఎవడన్నా హెడ్ దగ్గర పని స్టార్ట్ చేస్తాడు, తల దగ్గర ఇడిచిపెట్టి తోక దగ్గర పని అవుతారా? ఆనాడు కమిషన్ల కోసం, పర్సంటేజ్ల కోసం ఎన్నికల ముందు హడావిడిగా ఇరవై ఎనిమిది ప్యాకేజీలకు టెండర్లు పెట్టి మహారాష్ట్రతో అగ్రిమెంట్ లేదు, డిపిఆర్ లేదు, డిపిఆర్ తయారు కాలే, మహారాష్ట్ర ఒప్పుకోలే, టెండర్లు పిలిచిండ్రు. ఎక్కడనో పోయి చేవెళ్ల కాడ తవ్వుతారు, ఎక్కడనో పోయి మెదక్ జిల్లా సిద్దిపేటలో తవ్వుతారు. అసలు ఎక్కడైతే నీళ్లు తీసుకోవాలో తమ్మిడిహట్టి దగ్గర ఆడ మహారాష్ట్ర ఒప్పుకోదు, ఆడ తట్టెడు మట్టి తీయరు, అంతర్రాష్ట్ర ఒప్పందం జరగదు. తప్పు చేసింది మీరు. మీరు చేసిన తప్పును సవరించడానికి మేము ప్రయత్నం చేశాం.
ఇవాళ వాళ్ళ దుర్మార్గం ఎట్లా అంటే, నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి తలకాయ ఎడబెట్టుకుంటాడో, ఆ నువ్వు కూడా ఆ రోజు మంత్రివే, ఆ ప్రభుత్వంలో నువ్వు మంత్రివే, నువ్వు కూడా దీనికి జవాబుదారే. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం పదిహేడు పన్నెండు రెండు వేల ఎనిమిది నాడు ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. రెండు వేల ఏడులోనే టెండర్లు పిలిచారు, జీవోలు ఇచ్చారు, రెండు వేల ఎనిమిదిలో శంకుస్థాపన చేసిండ్రు. నాలుగేళ్లలో పూర్తవుతుంది, నాలుగేళ్లలోనే ప్రాణహిత చేవెళ్ల పూర్తి చేస్తామన్నారు. అప్పుడు ఎలక్షన్ల ముందు అన్ని టీవీలలో యాడ్లు వచ్చినాయి, మీకు కూడా తెలుసు. ఫోర్ తెలంగాణ ఉద్యమాన్ని దెబ్బకొట్టాలని చేసిండ్రు. నాలుగేళ్లలో పూర్తి చేస్తామన్నారు. ఏడేండ్ల అధికారంలో ఉంటే కనీసం తమ్మిడి హట్టి దగ్గర అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలే. నాలుగేళ్లలో వీళ్ళు చేసిన ఘనకార్యం కూడా చెప్తా. నాలుగేళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు రెండు వేల ఎనిమిదిలో. రెండు వేల పన్నెండు నాటికి వీళ్ళు చేసిన పని ఏంటంటే, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద కాంట్రాక్టర్లకు ఇచ్చిన అడ్వాన్సులు, పని చేయకుండానే ఇచ్చిన అడ్వాన్సులు పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు. నాలుగేళ్లలో ల్యాండ్ ఎక్విజేషన్ కోసం పని మీద పెట్టిన ఖర్చు ఎంత అంటే నూట అరవై కోట్లు. చేసిన పని భూసేకరణకు కానీ చేసిన పని నూట అరవై కోట్లు. ఏమి చేయకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్ల కింద కాంట్రాక్టర్లకు ఇచ్చింది పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతికి పరాకాష్ట. తట్టెడు మట్టెత్తకుండా పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు రెండు వేల పన్నెండు నాటికి కట్టిపెట్టారు మీరు. నాలుగేళ్లలో పూర్తి చేస్తామని మొత్తం నూట అరవై కోట్ల పని కూడా చేయకుండా పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు కాంట్రాక్టర్లకు దోచిపెట్టిన కాంగ్రెస్. ఆ దోపిడిలో ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బాధ్యుడే. ఆనాటి నీళ్ల మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే ఉన్నాడు. ఇది కాంగ్రెస్ దోపిడీ. మేము వచ్చిన తర్వాత రివ్యూ చేసి సర్వే మొబిలైజేషన్ అడ్వాన్సులు రద్దు చేసినాం. ఇప్పుడు నేను చెప్పింది నాలుగేళ్లలో వీళ్ళు ఇచ్చింది పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు. బై the time Congress ప్రభుత్వం దిగిపోవడం లోపు సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు దోచుకొని తిన్నారు. రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద దోచుక తిన్నది, పందికొక్కుల్లాగా మెక్కింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా సిగ్గు లేకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో మాట్లాడుతుండు. మేము వచ్చిన తర్వాత ఈ మొబిలైజేషన్ అడ్వాన్సులు రద్దు చేసినాం, సర్వే పేరు మీద ఇచ్చే అడ్వాన్సులు రద్దు చేసినాం. ఆ డబ్బంతా కూడా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి రికవరీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇంకా నువ్వు మాట్లాడతావు సిగ్గు లేకుండా. ఇకపోతే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకా చాలా విషయాలు మాట్లాడు. బీఆర్ఎస్ పార్టీ అన్యాయంగానట వీళ్ళు తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చిండ్రు అని ఈరోజు ఆయన మాట్లాడినాడు. ఎందుకు మార్చిండ్రు అని మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. ఉత్తగానే మార్చినమాట మేము. మరి నువ్వు ఎనిమిదేళ్ళు ఉంటివి కదా, ఎనిమిదేళ్ళలో ఎందుకో తమ్మిడిహట్టికి పర్మిషన్ లేకపోతేవి, నువ్వు తెచ్చుంటే మేము మార్చాల్సిన అవసరం ఏంది? అయినా మేము అట్లా మార్చలే, మీలాగా బాధ్యత రహిత్యంగా ఉండం. ఆనాడు స్వయంగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారితో చర్చలు జరిపినారు. మహారాష్ట్ర రాజ్భవన్లో చర్చలు జరిపిన వీడియో ఫొటోస్ ఇవి. జరిపి అక్కడ మేము కట్టుకుంటాం, మీకు ఎంత డబ్బైనా ఇస్తాం. ఇది మినిట్స్ ఆఫ్ the meeting, ఆ ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య జరిగిన మినిట్స్ ఆఫ్ the meeting. మాకు అనుమతి ఇవ్వండి, మేము కట్టుకుంటాము అని చెప్పి ఆ రోజు మేము ప్రయత్నం చేసినాం. దీనికంటే ముందు నేను కూడా వెళ్ళిన, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే, ముషరాఫ్ అని అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ ఉండే. నేను మన రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా అప్పటి ఆదిలాబాద్ మంత్రి జోగు రామన్న గారితో కలిసి నేను మహారాష్ట్రకు వెళ్ళి మహారాష్ట్ర ఆనాటి ఇరిగేషన్ మంత్రి ముషరఫ్ గారితో కలిసి తమ్మిడిహట్టి దగ్గర మీకు ఎంత డబ్బు కావాలని ఇస్తాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని మొదటి దఫాలో నేను మాట్లాడాను. రెండవ దఫాలో స్వయంగా కేసీఆర్ గారు వచ్చి కూడా మాట్లాడినారు. కానీ వాళ్ళు ససేమిరా మేము మాత్రం అంత ఎత్తుకు అక్కడ కట్టడానికి వీల్లేదు, ఒప్పుకోము గాక ఒప్పుకోము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అయితే ఈలోపు కొన్ని విషయాలు జరిగినాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి చదువుకున్నవాడు, విజ్ఞానవంతుడు, కొంత ఏమైనా ఎథిక్స్ ఉంటుందని అనుకున్నా. ఆయన మినిమం ఎథిక్స్ కూడా లేవు. ఆయన అజ్ఞానుడిగా మాట్లాడుతున్నాడు, విజ్ఞానుడిగా కాదు అజ్ఞానుడిగా మాట్లాడుతున్నాడు. మాట్లాడేటప్పుడు కొద్దిగానన్నా డిపార్ట్మెంట్ని అడిగి తెలుసుకోవాలి, బాధ్యతతో మాట్లాడాలి. You are the minister. ఎందుకు మార్చిండ్రు? మేము పదుల సార్లు చెప్పినాం, అక్కడ నీళ్లు లేవు అని సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పింది అని చెప్పి చెప్పిన నేను. ఈరోజు మళ్ళీ మీ ద్వారా ఒకసారి రాష్ట్ర ప్రజల ముందు పెడుతున్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్తున్నా, బాధ్యతతో మాట్లాడు, అజ్ఞానంతో మాట్లాడకు. ప్రజలు నవ్వుకుంటారు నిన్ను చూసి, నీ మీద ఉన్న గౌరవం తగ్గిపోతుంది. ఇది పద్దెనిమిది రెండు రెండు వేల పదిహేను మా ప్రభుత్వం వచ్చింది second June two thousand fourteen. Second June two thousand fourteen నుంచి ఈ లెటర్ వచ్చేదాకా ఫిబ్రవరి రెండు వేల పదిహేను వరకు, అంటే దాదాపు ఎనిమిది నెలలు అటు మహారాష్ట్రతో మాట్లాడుతూనే ఉన్నాం, ఇటు పనులు కూడా కొనసాగించినాం. ప్రాణహిత నుంచి ఎల్లంపల్లి దాకా పనులు కొనసాగించినాం. మహారాష్ట్రతో రెండు మూడు
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.